హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం ఒకటి తయారు చేసి చూపిస్తానండి. దీని పేరు స్వీట్‌కార్న్ పకోడి అండి. దీనికోసం ముందుగా ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి ఇలాగా. తర్వాత స్వీట్‌కార్న్ కూడా తీసుకోవాలండి. స్వీట్‌కార్న్ కూడా తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ని ఒలవడం వలన గింజలు గింజలుగా ఉంటాయి కదండి, అవి ఏమవుతుందంటే నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు అవి పేలుతాయి. అందుకని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలానే స్వీట్‌కార్న్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక 4 స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. అలానే కారం తగినంతగా వేసుకుంటున్నానండి. అంటే మంట తినేదాన్ని బట్టి వేసుకున్నాను. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అలానే జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవండి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం తురుము కూడా వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం తురుము కూడా వేసుకున్నాను. దీనిలోకి తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని కలుపుకోవాలండి వాటర్ అనేది. ఇలా పిండి మొత్తం కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఒకవేళ పిండి లూజ్ అయితే కనుక మళ్ళీ కొంచెం శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఈలోగా పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది ఇలా పిండి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కాగుతున్న ఆయిల్లో పకోడీలుగా వేసుకోవాలండి వీటిల్ని. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా బాగుంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని ఇంకా ఏ చట్నీ ఏం అవసరం లేకుండా డైరెక్ట్గా కూడా తినచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్‌కార్న్ పకోడా అనేది రెడీ అయిపోయిందండి.
ఈ పకోడీలని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్‌కార్న్ పకోడా అనేది రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.